అప్పు కళ్యాణ్ రూమ్లో ఉంటారు. ఉండగానే ఈ అప్పు మాత్రం పక్కకు వెళ్ళి చాట్ చేస్తూ ఉంటుంది. కళ్యాణ్ వచ్చి అడుగుతూ ఉంటాడు, ఏంటి పొట్టి నువ్వు ఇక్కడికొచ్చి ఇలా చాట్ చేసుకుంటున్నావు అని అంటే, ఏం లేదు కూచి, ఇందాక మనం దొంగను పట్టుకున్నాం కదా, అది మా సిఐ గారికి చెప్తున్నాను అని అంటే, నువ్వెప్పుడు ఇంతే టూ మినిట్స్ టూ మినిట్స్ అనేసి మన అలాగా ఇచ్చేస్తూనే ఉన్నావు అనేసి అంటాడు. ఇగోటి కూచి టూ మినిట్స్ ఓన్లీ అని అంటే, నువ్వు ఇలా టూ మినిట్స్ టూ మినిట్స్ అంటుంటే ఇంకా టూ ఇయర్స్ అయినా కూడా మన శోభనం జరగదు అని కళ్యాణ్ అంటాడు. అంటే ఇక వన్ మినిట్ అనేసి తను కంప్లీట్ చేసుకొని వచ్చేస్తుంది. వచ్చేసి పాలు తీసుకొని ఇస్తే, ఇగో పాలు తాగు అనేసి అంటే, నువ్వేంటి ఈ పోలీస్ స్టేషన్లో ఖైదీలాగా నన్ను అంటున్నావు, రొమాంటిక్గా పాలు తాగండి అని అనాలి అని కళ్యాణ్ అంటాడు. అంటే అయినా నీకు అది నీది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్, ఎప్పుడు కూడా ప్యాంటు షర్టు వేసుకుని ఉంటావు కదా, అందుకే మొగుడిని కూడా ఖైదీలాగానే చూస్తున్నావు అనేసి అంటాడు. అంటే ఈ అప్పు మాత్రం నన్ను అంత మాట అంటావా, అయితే నేను అలిగాను అనేసి అంటది. ఈ టైంలో అలకేంటి పొట్టి అని అంటే, నాకు అంతేని, నాకు ఎప్పుడు కోపం వస్తే అప్పుడే నేను అలుగుతాను అనేసి అంటుంది. అంటే కళ్యాణ్ ఏమో ఒక మంచి పాట పాడతాడు, కోపాలు చాలండి శ్రీమతి గారు ఆ పాట అనేది పాడతాడు. ఇంతలో రాహుల్ మాత్రం ఈ స్వీటీకి ఏడు వారాల నగలు ఇచ్చే అవి వేసుకొని స్వీటీ ఏమో మురిసిపోతూ ఉంటుంది. మురిసిపోతూ ఉంటే రాహుల్ ఏమో అంటాడు, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది అనేసి. అంటే ఇదేమో అడుగుతుంది, ఏం బేబీ అని అంటే, ఈరోజు నీకు ఏడు వారాల నగలు ఇచ్చాను, అదేవిధంగా మా మమ్మీ అనుకున్నట్టు రాజు కావ్య కూడా కలవకుండా అయిపోయింది అనేసి అంటాడు. అంటే ఈ స్వీటీ ఏమో అడుగుతుంది, వాళ్ళు కలవకపోతే నీకేంటి హ్యాపీ అంటే, కోటకి రాజ యువరాజు అనేవాడు లేకపోతే సైన్యాధిపతే కదా ఆ కోటను ఆక్రమించాలి అని చూస్తాడు. ఇప్పుడు రాజు కనుక యామినిని పెళ్లి చేసుకుంటే ఇంకా ఎప్పటికీ కూడా ఇంటికి రాడు, అప్పుడు ఆ కోటంతా కూడా నాదే కదా అవుతుంది అనేసి రాహుల్ అంటాడు. అప్పుడు ఈ స్వీటీ ఏమో అంటుంది, ఏంటి నీకు కోటంతా వస్తే నాకు మాత్రం ఈ ముష్టి నగలిస్తావా అనేసి అంటే, అదేంటి బేబీ అలా అన్నావు, అవి యాభై లక్షలకు పైనే ఉంటాయంటే నీకేమో కోట్లు నాకేమో లక్షలున్నా అనేసి అంటాడు అంటుంది తను. అనగానే ఇంకా రాహుల్ ఏమో అంటాడు, ఓ ముందు నాకు ఆ ఆస్తంతా రాని అప్పుడు నీకు ఇస్తాను అని అంటే, అయినా నీకేం కావాలి అని అడుగుతాడు రాహుల్. అంటే నీకు కోట ఉండేటప్పుడు నాకు అట్లీస్ట్ విల్లా అయినా ఉండాలి కదా అని అంటుంది. విల్లావా, విల్లా అంటే ఐదు కోట్లు అవుతుంది అని అంటే, ఐదు కోట్లే కదా, మరి నువ్వు నాతో ఉంటావో లేదో నాకు కన్ఫామ్గా అవ్వాలి కదా, అందుకే నువ్వు నాకు విల్లా కొను అనేసి స్వీటీ అంటుంది. అనగానే కొంటానులే కానీ అనేసి నార్మల్గా ఇదవుతూ ఉంటే, ఇదేంటిది ఏడు వారాలు నగలిస్తే నార్మల్గా నాకు ఇదవుతుంది అని అనుకుంటే ఇదేంటి ఇప్పుడు విల్లా అడుగుతుంది అనేసి రాహుల్ ఏమో అనుకుంటుంటాడు. ఓకేన్లే బేబీ, విల్లావే కదా విల్లా ఇస్తాను అనేసి అంటాడు. పోనీ అట్లీస్ట్ నాకు ఇప్పుడు ఒక హగ్గైనా ఇస్తావా అని అడుగుతాడు. ఓ దానికేముంది, హగ్గే కదా హగ్గిస్తానులే అనేసి స్వీటీ ఇస్తుంది. ఇంకా ఇందిరాదేవి అపర్ణ కావ్య అని పిలుస్తారు బయటికి. పిలవగానే కావ్య వస్తుంది. ఏంటి అమ్మమ్మ నన్ను పిలిచారు అని అంటే అపర్ణ ఏమో అంటుంది, కావ్య నువ్వు ఇప్పుడు ఒక ఆపరేషన్ స్టార్ట్ చేయాలి అని అంటే కావ్య ఏమో నవ్వుతుంది. ఏంటత్తయ్య నేనేమైనా ఎంబీబీఎస్ డాక్టర్ని అనుకున్నారా, నన్ను ఆపరేషన్ చేయమని అంటున్నారు అని అంటే, నువ్వు చేయాల్సింది ఎంబీబీఎస్ డాక్టర్ చేసిన ఆపరేషన్ కాదు, సైనిక ఆపరేషన్ అనేసి ఇందిరాదేవి అంటుంది. సైనిక ఆపరేషన్ ఏంటి మా అమ్మమ్మ అని అంటే, ఏం లేదు, యామిని నిన్ను రాజుని కలవనివ్వకుండా ప్లాన్ చేసి నిన్న పా తీసుకుని వెళ్ళిపోయింది కదా రాజుని, ఇవాళ కూడా ఇంకా డాక్ ఇంకా డాక్టర్ చేత కూడా చెప్పించిందంట. ఈ తను డిప్రెషన్లోనికి వెళ్ళడానికి కారణం రాజు తనతో కరెక్ట్గా ఉండకపోవడమేననేసి. సో దానికోసం ఈ రాజు ఏమో ఇవాళ తన్ని బయటికి తీసుకొని వెళ్తాననేసి మాటిచ్చాడంట అనేసి ఇందిరాదేవి చెప్తుంది. అయితే మా ఆయన నార్మల్గా పెళ్ళికి పనులు చేయడానికే తనతో తిరగరు, అటువంటిది తన్ని తీసుకొని బయటకు వెళ్తారా అనేసి కావ్య అంటుంది. అనగానే లేదు కావ్య, తను మాట ఇచ్చాడంట, అందుకు రిసార్ట్కి తీసుకొని వెళ్తున్నాడు అనేసి అపర్ణ అంటుంది. అనగానే ఏంటి అతను రిసార్ట్కి తీసుకొని వెళ్తున్నారా అంటే ఈ ఇందిరాదేవమ్మ అంటుంది, నీ మాంగళ్యాన్ని నువ్వే ఇప్పుడు కాపాడుకోవాలి, సో నువ్వే ఆపరేషన్ మాంగళ్యం అనేది స్టార్ట్ చేయాలి అని అనగానే, అయినా నా మా ఆయన శ్రీరామచంద్రుడు నానమ్మ, తనేమి తప్పు చేయరు అని అంటే, తను శ్రీరామచంద్రుడే కానీ ఆ పక్కనున్నది శూర్పణఖ కదా, అది ఏ ఛాన్స్ దొరికితే ఎప్పుడు తన్ని సొంతం చేసుకుందామా అని చూస్తూ ఉంటుంది అని ఇందిరాదేవి ఏమో అంటుంది కావ్యతోని. అప్పుడు కావ్య ఏమో అంటుంది, నా భర్తని ఎలాగైనా నేనే దక్కించుకుంటాను నానమ్మ, అమ్మమ్మ, నా భర్త అని కాదు కదా తన నీడను కూడా యామినిని తాకనివ్వను అనేసి కావ్య ఏమో శపథం చేసుకొని నేను ఎలాగైనా వెళ్తాను అమ్మమ్మ అనేసి చెప్పేసి వెళ్తూ ఉంటుంది. కానీ వాళ్ళు ఏ రిసార్ట్కి వెళ్తున్నారో నాకెలా తెలుస్తుంది అని అంటుంది కావ్య. అయితే ఇందిరాదేవి ఏమో అంటుంది, నేను అవన్నీ కూడా ఆల్రెడీ గ్యాదర్ చేసి ఉంచానులే, నేను నువ్వు బయలుదేరగానే నీ నీకు లొకేషన్ షేర్ చేస్తాను, నువ్వు అక్కడికి వెళ్ళు, వెళ్ళేసి రాజుని కలు, తనతోనే ఉండు అనేసి ఇందిరాదేవి చెప్తుంది. అలా చెప్పగానే కావ్య ఏమో రిసార్ట్కి ఇంకా స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ ఏంటి అంటే ఇంకా ఇందిరాదేవి అపర్ణ ఏమో అనుకుంటుంటారు, మన పని మనం చేసేసాం కదా, ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరే చూసుకుంటారులే అనేసి ఈ ఇందిరాదేవిను అపర్ణ కూడా మాట్లాడుకుంటారు. మాట్లాడుకోగానే ఇంకా అప్పేం అప్పు ఏమో కళ్యాణ్ కోసం కాఫీ తీసుకొని వస్తుంది. ఈ కూచి కాఫీ తెచ్చాను లెగు అని అంటే తెలుసులే అని అంటాడు. తెల్ల బాగా తెల్లారిపోయింది అని అంటుంది. అయినా తెలుసులే అని అంటాడు. అనగానే ఉండు నిన్ను ఎలా లేపాలో నాకు తెలుసు అనేసి తను కాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ కాఫీ వేడి కాఫీని తన కాళ్ళ మీద పెడుతుంది. పెట్టగానే అమ్మ అనేసి ఈ కళ్యాణ్ అయితే లెగిసిపోతాడు. లెగిసి తన్ని చూసి అలాగా ఉండిపోతాడు చూడ చూస్తూ. అయితే ఇప్పుడు నేను అమ్మాయిలా కనిపిస్తున్నానా అనేసి అప్పు అంటుంది. అంటూ కళ్యాణ్ ఏమో అంటాడు, ఏంటి చేంజ్ ఓవర్ కూచి ఇలాగ ఇలాగైపోయావు పొట్టి అనేసి అంటాడు. నువ్వే కదా నిన్న నన్ను అబ్బాయిలాగా ఉన్నాను అనేసి అంటున్నావు, అందుకే ఇవాళ సారీ కట్టుకున్నాను అనేసి ఈ అప్పు ఏమో చెప్తుంది. చెప్పేసి కాఫీ ఇస్తుంది. కాఫీ ఇస్తే తను తాగేసి ఇందులో షుగర్ చాలలేదు అనేసి కళ్యాణ్ అంటాడు. అయితే ఉండు నేను షుగర్ కలిపేసి తెస్తాను అనేసి తను తీసుకొని వెళ్తుంటే, ఆహా షుగర్ అంటే షుగర్ చాలలేదు అంటే ఓన్లీ షుగరే కలపక్కర్లేదు అని కళ్యాణ్ అంటాడు. అవును కరెక్టే, షుగర్ అంటే షుగరే కాకుండా బెల్లం కూడా కలపచ్చు కదా అని అప్పు అంటుంది. అంటే నీకు ఇంత కూడా లాజికల్ థింకింగ్ లేకుండా నువ్వు పోలీస్ ఎలా అయ్యావు పొట్టి అనేసి అంటాడు. అంటే మరేం చెయ్యాలి అని అంటే నువ్వు తాగేసి నాకు ఇవ్వు, అదే స్వీట్ సరిపోతుంది అనేసి కళ్యాణ్ అంటాడు. ఇంకా యామిని దగ్గరికి వాళ్ళ అమ్మ వచ్చి అంటూ ఉంటుంది, నువ్వు చేస్తుంది కరెక్టేనా బే యామిని అని అంటే, మరేం చెయ్యాలో చెప్పు మమ్మీ ఇప్పుడు అని అంటే, ఏంటిది పెళ్ళి కాకుండా ఇలా ఇదైంది అని ఎవరికైనా తెలిస్తే అందరూ నవ్వుతారు అని అంటే, పోనీ నీ దగ్గర ఏదైనా ప్లాన్ ఉంటే చెప్పు మమ్మీ, నాకు బావ అంటే ప్రాణం, అయినా నేను వెళ్తుంది ఎవరితోని, రాజుతోనే కదా, తనని నేను పెళ్లి చేసుకోబోతున్నాను కదా ఎలాగాను, అయినా తను నా తనంటే నాకు చాలా ప్రాణం, తను లేకపోతే నేను బ్రతకలేను, సో కానీ తన్ని నేను సొంతం చేసుకోవడానికి ఇది ఈ ప్లాన్ కాకుండా ఇంకేమైనా నీ దగ్గర ఉంటే చెప్పు, నేను ఇప్పుడే ఈ ట్రిప్ను క్యాన్సిల్ చేసేస్తాను అనేసి యామిని అంటుంది. యామిని అంటే వాళ్ళ అమ్మేమో సైలెంట్గా ఉండిపోతుంది. కానీ నాకెందుకో ఇది కరెక్ట్ కాదని అనిపిస్తుంది యామిని, నువ్వు చూసుకో అనేసి వాళ్ళ మమ్మీ అయితే చెప్తూ ఉంటుంది. అయితే మరి నేను ఇంకేం చెయ్యాలి మమ్మీ, తను లేకుండా అయితే నేను బ్రతకలేను, ఖచ్చితంగా నేను ఇప్పుడు వెళ్ళాలి, వెళ్ళి ఏదో ఒక రకంగా తను నేను సొంతం చేసుకోవాలి అనేసి యామిని అయితే అంటూ ఉంటుంది. అనగానే ఈలోగా యామినికి ఎంత చెప్పినా కూడా తను బ బట్టలు అయితే ప్యాక్ చేసుకుంటుంది. ఈలోగా రాజ్కి ఇందిరాదేవి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ చేసి గుడ్ మార్నింగ్ నానమ్మ అంటే, అంతా బ్యాడ్ మార్నింగ్ అనేసి వాళ్ళ నానమ్మ అంటే, ఏం జరిగింది నానమ్మ ఎందుకు అలాగ అంటున్నారు అని అంటే, నువ్వేమో నిన్న మొత్తం చెప్తాను అనేసి అన్నావు, ఆశ పెట్టేసి వెళ్ళిపోయావు అని అంటే, మరేం చేస్తావు నానమ్మ అనేసి అంటాడు రా రాజు అయితే. అయితే తర్వాతైనా మీకు గుడ్ న్యూస్ చెప్తానులేండి అనేసి రాజు అంటాడు. అంటే ఏంటి నువ్వు రిసార్ట్కి వెళ్ళడం లేదా అనేసి ఇందిరాదేవి అడుగుతుంది. లేదు నానమ్మ వెళ్తాను, కాకపోతే ఇప్పుడు కాకపోతే తర్వాతైనా కావ్యకి ప్రపో అదే కళావతికి ప్రపోజ్ చేస్తాను కదా అనేసి అంటాడు. అంటే అది ఇందిరాదేవి ఏమో అంటుంది, తర్వాత ఎందుకో చేయడం ఎందుకు, కళావతిని నేనే ఆ రిసార్ట్కి పంపిస్తున్నాను అనేసి ఈ ఇందిరాదేవి అనగానే రాజు అయితే వావ్ అనేసి thank you నానమ్మ thank you, మీరు నా పక్కన ఉంటే మీకు ఇప్పుడే చాలా ముద్దులు పెట్టేసి ఉండేవాడిని అనేసి అంటూ ఉంటాడు. అనగానే ఇందిరాదేవి ఏమో అంటుంది, నేను ఏ మా వికారాబాద్ బ్రాంచ్లోన వర్క్ ఉంది అని చెప్పేసి తన్ని పంపిస్తున్నాను, సో నువ్వు ఆ తర్వాత తనతో పాటు అలాగా ఉంటూ తనకు ఎక్స్ప్రెస్ చెయ్యు అనేసి చెప్తూ ఉంటుంది. అలాగే నానమ్మ నేను చూసుకుంటాను అనేసి రాజు చెప్తూ ఉండగా ఈరోజుగా యామిని అయితే అక్కడికి వచ్చేస్తుంది. వచ్చి ఇతను ఏంటంటే thank you thank you అనేసి వాళ్ళ నాన్నమ్మకి చెప్తూ ఉంటే యామిని వినేసి ఏంటి బావా ఎవరికి thanks అని చెప్తున్నావు అని అంటే, ఏం లేదు ఫ్రెండ్కి అని అంటే, ఏంటి బావా నీకు ఈ మధ్యన ఫ్రెండ్స్ బాగా ఎక్కువైనట్టున్నారు అని అంటుంది. అంటే మరి ఫ్రెండ్కి ఫ్రెండు ఫ్రెండే కదా అవుతాడు, అంద తను నా ఇలా మనం రిసార్ట్కి వెళ్తున్నాం అని చెప్తుంటే ఆల్ the best చెప్తున్నాడు, అందుకే thanks అని చెప్తున్నాను అనేసి చెప్తాడు. వీళ్ళు ఇద్దరు కూడా బయలుదేరిపోతారు. ఇక్కడ ఇందిరాదేవిను అపర్ణాదేవి ఇంకా మన పని మనం చేసేసాము, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారులే అనేసి వీళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. ఇంకా యామినీను రాజు కార్లో వెళ్తూ ఉండగా యామిని ఏమో అంటూ ఉంటుంది, ఏంటి బావా ఏమైనా మాట్లాడచ్చు కదా అని అంటే, ఏం మాట్లాడాలి అని అంటాడు. అంటే నీకు రావడం ఇష్టం లేదా రిసార్ట్కి అని అడుగుతుంది. అయితే అదేం లేదు యామిని, ఇష్టం లేకుండా ఎందుకు వస్తాను అనేసి రాజు అంటాడు. అంటే మరి ఏమైనా మాట్లాడచ్చు కదా అంటే, ఏ మరి మనం అక్కడికి ఎలాగా వెళ్తున్నాం కదా, వెళ్ళిన తర్వాత ఎలాగా మాట్లాడుకుంటాం కదా అనేసి రాజు అంటాడు. అయితే ఇష్టమైన వాళ్ళతో ఎంతసేపు ఉన్నా కూడా మాటల్లోన పులి స్టాప్ అనేది ఉండదు బావా, ఓన్లీ కామాసే ఉంటాయి అనేసి యామిని అంటుంది. అయినా కూడా రాజు అయితే సైలెంట్గా ఉండిపోతాడు. వీళ్ళిద్దరూ కూడా రిసార్ట్కి వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత ఈ యామిని ఏంటి అంటే రాజుని ఎలాగైనా దక్కించుకోవాలి అనేసి ప్లాన్ చేసింది కదా, సో దానికి ఏంటి అంటే రాజ్కి కొంచెం దగ్గరగా క్లోజ్గా మూవ్ అవ్వడం గట్టా చేస్తూ ఉంటుంది. కానీ రాజ్ మాత్రం అవాయిడ్ చేస్తూ ఉంటాడు. యామిని ఏమో అనుకుంటుంటుంది, నిన్ను ఎలాగైనా ఈరోజు నా సొంతం చేసుకుంటాను అనేసి అనుకుంటుంటుంది. ఈలోగా కావ్య కూడా రిసార్ట్కి వస్తుందండి. వచ్చేసి ఏంటి నేను ఏమైనా లేట్ అయిపోయానా ఏంటా అనేసి కావ్య అనుకుంటూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి.